నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో ఒకవేళ ఆటంకాలు కనుక ఎదురైతే ధైర్యంగా వాటిని అధిగమిస్తారు. మీ శుభవార్తలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు నిర్వహించవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. ఆత్మీయుల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాల వలన కొన్ని ఖర్చులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చంద్రమౌళీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంటాయి. వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి ఇష్టదైవ స్తోత్ర పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ఖర్చులుంటాయి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో భాగస్థులతో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దంపతులు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కష్టమైనటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. వ్యాపార ప్రయత్నాల్లో పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపారాధన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. బుద్ధి బలంతో వ్యవహరించి వ్యతిరేకలను అధిగమిస్తూ ఉంటారు. ఆలోచన విధానాలలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి చెరుకు ముక్కను నివేదన చేయండి.
తులారాశి వారు ఈరోజు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. కొన్ని సంఘటనలు మనోవిచారాన్ని కలగచేస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు చేయటం వలన ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధన్వంతరి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు వృత్తి ఉద్యోగ పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు కొన్ని ఇబ్బందులను కలగచేస్తుంటాయి. పనులను ప్రారంభించే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణునికి తులసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు పెట్టుబడుల గురించి ఆసక్తి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యపరంగా సమస్యలు తగ్గిపోతాయి. స్థిరమైనటువంటి నిర్ణయాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో దీపారాధన, ప్రదక్షిణాలు సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వారు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల గురించి తిరిగి నిర్ణయాలు తీసుకుంటారు. పనుల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద దీపార్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు కృషికి తగినటువంటి ప్రతిఫలాలు ఉంటుంటాయి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనుకూలమైనటువంటి సందర్భాలుంటాయి. బంధుప్రీతితో వ్యవహరిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి నిర్ణయాలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఈశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మీనరాశి వార్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి అనారోగ్యాలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారులతో వ్యవహరించే సందర్భంలో ఒత్తిడికి లోను కాకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.